ఇదంతా శివలీల అనిపిస్తోంది. Manchu Vishnu. దేవుడికి భక్తుడికి మధ్య ఎవరు ఉండాల్సిన పని లేదు, మూఢనమ్మకాలు అవసరం లేదని చెప్పడమే మా Kannappa cinema ఉద్దేశం. Kannappa cinema స్క్రిప్టుపై ఉన్న నమ్మకంతోనే భారీ బడ్జెట్ పెట్టి రిస్క్ చేసేందుకు ముందుకు వచ్చాం. Kannappa కు ఇప్పటి వరకు లక్షకు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. ప్రేక్షకుల నుంచి ఈ స్థాయి స్పందన చూసి నాకు ఆనందం వేస్తుంది. ఇదంతా శివలీల అనిపిస్తుంది అని విష్ణు మంచు అన్నారు. విష్ణు మంచు టైటిల్ రోల్లో నటించిన చిత్రం Kannappa. ఈ చిత్రంలో మోహన్ బాబు, మోహన్ లాల్, ఆర్ శరత్ కుమార్, బ్రహ్మానందం, ప్రభాస్, కాజల్ అగర్వాల్, ప్రీతి ముకుందన్ ఇతర ప్రధాన పాత్రల్లో నటించారు. ముఖేష్ కుమార్ దర్శకత్వంలో ఎం మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రంలో నేడు అంటే శుక్రవారం రోజున విడుదలవుతుంది. ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్లో జరిగిన సమావేశంలో విష్ణు మంచు మాట్లాడుతూ, Kannappa కథ కల్పితం కాదు, Kannappa ఉన్నారు, ఇప్పటికీ ఆయన్ని ఆరాధిస్తుంటారు. ఆ దేవుడి దయ వల్ల Kannappa cinema విషయంలో నేను ఆర్థిక నష్ట కష్టాలు ఎదుర్కోలేదు. నా నలుగురు పిల్లలు ఈ సినిమాలో నటించారు. ఓ తండ్రిగా నా పిల్లల్ని తెరపై చూడటం ఆనందంగా ఉంది. నేను అందరినీ గౌరవిస్తాను. ఏ కమ్యూనిటీని కించపరచాలని కూడా అనుకోను. Kannappa చిత్రంలో ఎవరిని ఎక్కడా కూడా అగౌరవపరచలేదు. ఇతర రాష్ట్రాల్లో భారీ ఎత్తున రిలీజ్ ప్లాన్ చేశాం. ఇక తెలంగాణలో టికెట్ హైక్స్ లేవు. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సెంటర్స్లోనే టికెట్ ధరలు యాభై రూపాయలు పెంచడం జరిగింది. అమెరికాలో కూడా Kannappa సినిమాను చిన్నారులు ఎక్కువగా చూసేలా వారి వరకు టికెట్ ధరల్లో మార్పు చేసి ఏర్పాటు చేశాం. ఈ సినిమాపై నెగిటివిటీకి కొందరు కుట్ర చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. cinema రిలీజ్ కాకుండానే ఎక్స్లో రివ్యూలు ఇచ్చి రేటింగ్స్ తక్కువ ఇచ్చారు. అందుకే మా సినిమాపై ఎవరైనా అనవసరంగా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మని నోట్ విడుదల చేశారు విడుదల చేశామన్నారు. ఈరోజు భారీ ఎత్తున అంటే భారీ బడ్జెట్తో ఉన్నటువంటి Kannappa cinema ఈరోజు రిలీజ్ ఉంది. ఇంకా త్వరలో దాని టాక్ కూడా మాకు వచ్చింది. కానీ cinema వచ్చిన వెంటనే దాని టాక్ ప్లస్ కానీ మైనస్ కానీ చెప్పడం అనేది, రివ్యూ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఉద్దేశం కూడా. అందుకే ఒక టూ డేస్ తర్వాత ఈ cinema సంబంధించిన పక్కా రివ్యూ అయితే ఇస్తాను. ఇప్పటికే చూసిన వాళ్ళు దాన్ని ఏమంటున్నారు ఏంటి అనేది మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో చూస్తూనే ఉండొచ్చు. ఏదేమైనా కూడా ప్రభాస్కి మంచి క్యారెక్టర్ దీంట్లో ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క cinema ప్రేమికు ప్రేమికులందరూ కూడా దీన్ని చూడండి. అలానే ఇలాంటి సినిమాలు whatever it may be, Mohan Babu గారండి, విష్ణు గారండి, వాళ్ళు మాట్లాడే మాటల్లో ఏమైనా కొద్దిగా పొరపాటు దొరికినా, వాళ్ళు మాట్లాడేది కొద్దిగా మీకు నచ్చకపోయినా కూడా cinema మీద మాత్రం దాని ఇంపాక్ట్ చూపించకండి. ఎందుకంటే cinema అనేది ఒక not only ఒక ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీకి సంబంధించిన సినిమానే అనుకోవద్దు. ఆ cinema వల్ల అది వంద కోట్ల బడ్జెట్ తోటి తీశారు అంటే ఎన్ని ఫ్యామిలీలు కొన్ని నెలల పాటు దాని మీద వాళ్ళకి జీవనోపాధి కలిగింది అనేది ఆలోచించండి. ఆ విధంగా ఆలోచించండి. ఒక వ్యక్తి మీదనో ఒక ఒక ఇన్సిడెంట్ వల్లనో సినిమాని కీల్ చేయకండి. ముఖ్యంగా రివ్యూ ఇచ్చేవాళ్ళు కూడా కొద్దిగా ఆచితూచి రివ్యూస్ ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే ఒక టూ డేస్ తర్వాత ఇస్తే బెటర్. మీరు మండే ట్యూస్డే ఇస్తే కొంత వాళ్ళకి రికవరీ అవుద్ది, చూడాలనుకునే వాళ్ళు చూస్తారు. చూడాలి అనుకునే వాళ్ళు కూడా చూడకుండా చేసే విధంగా మీ యొక్క రివ్యూస్ ఉండడం వల్ల ఆ సినిమాకి ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఇవ్వండి. సో రివ్యూ ఇవ్వకపోతే మాత్రం ఏమవుతుంది, రివ్యూస్ ఒక్కటే కాదు కదా, మీకు వ్యూస్ రావాలంటే. దాని మీద మీకు జెన్యున్ కామెంట్ని చేస్తూ రేటింగ్స్ కొద్దిగా తక్కువ ఇవ్వడం అనేది కొద్దిగా బెటర్ ఏమని నా ఉద్దేశం. అందుకే ఏంటంటే ఆ విష్ణువు సంబంధించి ఏమైందంటే ఆయన cinema అసలు cinema రాకముందే cinema బాగాలేదు అనేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఆయన మాట్లాడే మాటలను కూడా మోస్ట్లీ కొద్దిగా ఎక్కువగా ఆయనకి ఆయన ఎక్కువ ఊహించుకొని మాట్లాడటం లాంటి కొంతమందికి ట్రోలర్స్కి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో నిన్న కూడా చూశాను ఆల్రెడీ, ఆయన ఎప్పటి నుంచో ఉన్నటువంటి సినిమాల్లో కానీ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ సంబంధించిన బిట్స్ అన్ని కట్ చేసి కొంత ఆయన్ని అపహాస్యం చేసే విధంగా ట్రోలింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో శివుడు అంటే శివుడు ఎంత పవర్ఫుల్ గాడో తెలుసు అందరికీ. సో ఆ యొక్క శివుడిని నమ్ముకున్నటువంటి ఆ విష్ణు ఫ్యామిలీకి, మంచి ఫ్యామిలీకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం. లక్షకు పైగా టికెట్లు నిన్ననే కట్టనే అంట. యావరేజ్గా వచ్చి two hundred rupees hundred rupees వేసుకున్నా కూడా కోటి రూపాయలు అది ఆల్రెడీ కలెక్షన్ చేసింది వంద కోట్ల సంబంధించి. ఇంకోటి ఇంకా ఈరోజు కూడా భారీ ఎత్తున టికెట్స్ కట్ అయి ఉంటాయి. సో ఏది ఏమైనా కూడా ఈ cinema సూపర్ హిట్ కావాలని చెప్పేసి కోరుకుందాం. ఇకపోతే కూలీలో ఫుల్ మాస్గా రజనీకాంత్ కూలీలో అమీర్ ఖాన్ అతిథి పాత్ర చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ చిత్రంలో ఈ బాలీవుడ్ స్టార్ ఎంతసేపు కనిపిస్తారంటే వార్తల్లో ఉన్న ప్రకారం పదిహేను నిమిషాలు, అది కూడా cinema చివర్లో అని సమాచారం. ఈ పదిహేను నిమిషాల సీన్ మామూలుగా ఉండదట. రజనీ అమీర్ కాంబినేషన్ లో వచ్చే ఈ ఫుల్ మాస్ సీన్, ఇద్దరి మధ్య డెప్త్ ఉన్న డైలాగ్స్, యాక్షన్ ఇలా జోరుగా ఉంటుందని టాక్. అమీర్ ఖాన్ కనిపించే ఈ పదిహేను నిమిషాల సన్నివేశం చిత్రీకరణకు పది రోజులు పట్టిందని తెలిసింది. ఈ క్లైమాక్స్ మొత్తం చిత్ర దర్శకుడు లోకేష్ కనగరాజ్ రాజస్థాన్లో చిత్రీకరించారట. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు అమీర్ ఖాన్ ని. అమీర్ ఖాన్ రజనీకాంత్ కూలీ ఏదైతే లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వస్తున్నటువంటి కూలీకి సంబంధించి చాలా హైప్ అయితే క్రియేట్ అయింది. దీంట్లో చాలా మల్టిపుల్ లాంగ్వేజ్ స్టార్స్ నటిస్తున్నారు. ఇదే క్రమంలో అమీర్ ఖాన్ ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, అంటే తక్కువ డ్యూరేషన్ ఉన్నప్పటికీ కూడా చాలా పవర్ఫుల్గా ఉండేటువంటి డైలాగ్స్తో ఉండేటువంటిది, అది కూడా క్లైమాక్స్లో వస్తుంది అనేది ఈ యొక్క వార్త. అమీర్ ఖాన్ ఇలా చేయడం అనేది ఖచ్చితంగా సినిమాకి హైప్ క్రియేట్ అవుతుంది. రజనీకాంత్ cinema అంటేనే తెలుసు, ఇండియా వైడ్గా కాదు జపాన్ లాంటి చోట్ల కూడా అద్భుతమైన వసూలు రాబడుతుంది రజనీకాంత్ cinema. ఇదే క్రమంలో ఈ యొక్క లోకేష్ కనగరాజ్ చేస్తున్నటువంటి కూలీ టూ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మాత్రం అమీర్ ఖాన్ దీంట్లో ఇంపార్టెంట్ క్యారెక్టర్, అది కూడా పది పదిహేను నిమిషాలు డ్యూరేషన్లో కనిపించేది, క్లైమాక్స్లో వస్తాడు అని చెప్తున్నారు. ఈ యొక్క cinema త్వరలో రిలీజ్ కాబోతుంది. అమీర్ ఖాన్ నటించడం వల్ల కూడా ఈ cinema కొంత హైప్ క్రియేట్ అయింది. నేషనల్ లెవెల్లో మంచి మార్కెట్ అయితే వస్తుంది. ఇది కూలీకి సంబంధించిన తాజా అప్డేట్. ఇకపోతే ఎన్టీఆర్ కార్తికేయుడిగా ఎన్టీఆర్ కన్ఫామ్ అని మళ్ళీ క్వశ్చన్ మార్క్ వేసారు. ఇదేంటో వెండి తెరపై కార్తికేయుడిగా ఎన్టీఆర్ కనిపించనున్నారనే వార్త వస్తున్న సంగతి తెలిసిందే. అరవింద సమేత వీరరాఘవ చిత్రం ద్వారా తర్వాత హీరో ఎన్టీఆర్ దర్శకుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో మరో చిత్రానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ మైథాలజీ సినిమాలో కార్తికేయుడిగా ఎన్టీఆర్ కనిపిస్తారనే టాక్ వినిపిస్తుంది. ఈ వార్త నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే వార్ టూ cinema వర్క్లో భాగంగా ముంబై ఎయిర్పోర్ట్కు వెళ్లిన ఎన్టీఆర్ చేతిలో మురుగా అంటే కార్తికేయుడు పుస్తకం కనిపించింది. దీంతో త్రివిక్రమ్తో చేయబోయే మైథాలజీ సినిమాకు ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఇందులో భాగంగానే మురుగన్ మురుగా పుస్తకం చదువుతున్నారని ఆయన ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ సినిమాను కళ్యాణ్ రామ్, సూర్యదేవర రాధాకృష్ణ నిర్మించున్నారనే ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం prashanth neel లో నీల్తో డ్రాగన్ cinema చేస్తున్నారు ఎన్టీఆర్. koratala siva తో దేవర టూ కమిట్ అయ్యారు. తమిళ దర్శకుడు నెల్సన్తో ఎన్టీఆర్ ఆ ఓ cinema చేస్తారనే టాక్. ఈ నేపథ్యంలో త్రివిక్రమ్తో ఎన్టీఆర్ చేయబోయే cinema చిత్రీకరణ ఎప్పుడు మొదలవుతుందనే చర్చ జరుగుతుంది. ఈ కాంబినేషన్ గురించి కూడా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక్కడ చూడండి, కన్ఫామ్ అన్నాడు, మళ్ళీ క్వశ్చన్ మార్క్ వేశాడు. అంటే ఆ కార్తికేయుడి కథతోటి ఒక మైథలాజికల్ cinema వస్తూ రాబోతుంది అనేది చాలా రోజులుగా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలో ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఊహాగానాలకి కన్ఫామ్ అనేటువంటి పదం వాడడానికి కారణం ఏంటంటే, నిన్న ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ చేతిలో మురుగా సంబంధించిన పుస్తకం ఉండటం అనేది ఈ యొక్క చర్చలకి బలం చేకూరింది అని చెప్పవచ్చు. త్రివిక్రమ్ ఎప్పటి నుంచో మైథలాజికల్ సబ్జెక్ట్ చేయాలనుకోవటం, అదేవిధంగా ఎన్టీఆర్కి తో cinema ఉంది అనుకోవటం, ఇవన్నీ కూడా తోడైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క చేతిలో ఆయన పుస్తకం ఉండటం, ఆ పుస్తకం చదువుతున్నాడు అంటే మురుగా కథ ఎలా ఉంది అనేది చదువుతున్నాడు అనేది, యథార్థంగా మైథలాజికల్గా ఏముంది, cinema ఏ విధంగా చేయబోతున్నారు అనేటువంటి ఆ డిస్కషన్ అయితే గట్టిగా జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క వార్త ద్వారా కూడా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో అందుకే కార్తికేయుడిగా ఎన్టీఆర్ రావద్దు. అయితే ఏంటంటే ఎన్టీఆర్కి అంత టైం అయితే లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో వరుసగా రెండు సినిమాలు కన్ఫర్మ్ అయ్యాయి. ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఇప్పుడు prashanth neel డ్రాగన్ నడుస్తూ ఉంది. దాని వెంటనే మనకు తెలుసు దేవర ఆల్రెడీ రిలీజ్ అయింది. దేవర టూకు సంబంధించి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో ఈ రెండు సినిమాల్లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క కార్తికేయ సినిమాకి ఆ టైం ఎలా అడ్జస్ట్ చేస్తాడో తెలియదు, చూడాలి. ఎందుకంటే మురుగా క్యారెక్టర్ చేయాలంటే ఆ యొక్క దేవుడి గెటప్ సంబంధించి మాత్రం కొంత గెటప్ అంత ఈజీగా ఉండదు. ఇప్పుడు prashanth neel కానివ్వండి, దేవర కానివ్వండి, గడ్డంతో ఉండేటువంటి గెటప్ ఉందనుకోండి, కార్తికేయ అటువంటి గడ్డం లేకుండా కార్తికేయులాగా కనిపించాలంటే ఖచ్చితంగా క్లీన్ షేవ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ యొక్క సినిమాకి డేట్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో వేరే cinema షూటింగ్స్ ఉండకుండా ప్రత్యేకించి ఆ సినిమాకే డేట్స్ ఇస్తే మాత్రమే మురుగా కార్తికేయ cinema అనేది చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చెప్పలేం పరిస్థితి ఏంటనేది. మరి దేవరా కొద్దిగా పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే prashanth neel ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ గ్యాప్ ఏమైనా ఉంటే ఆ గ్యాప్లో మురుగా cinema చేస్తారనేది చూడాలి మరి.